Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒరియో కేక్ అండి. చెప్పడం కంటే చూపిస్తే బాగుంటుందేమో. నేను చేసిన ఓరియో కేక్ని ఒకసారి చూసేయండి. పైన గార్నిషింగ్ కోసం అయితే డైరీ మిల్క్ మెల్ట్ చేసి వేసుకుంటున్నాను. టేస్ట్ బాగా వచ్చిందండి, కానీ రెసిపీ మాత్రం ఫ్లాప్ అయిపోయింది. ఎందుకు అలా అయిపోయిందో నాకైతే అస్సలు అర్థం కాలేదు. ఒకసారి రెసిపీని చూడండి, మీరు చూసి ఎందుకు ఫ్లాప్ అయిందో చెప్పండి. ఈ ఓరియో కేక్ కోసం అయితే నేను 2 బిస్కెట్ ప్యాకెట్లు తీసుకున్నానండి. క్రీమ్వి, చాక్లెట్ క్రీమ్వి తీసుకున్నాను. ఇలా తీసుకున్న బిస్కెట్లని నేను మిక్సర్ జార్లోకి వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా అయిపోతుందని ఈ రెసిపీ చేశానండి. పిల్లలు ఎప్పటి నుండో అడుగుతున్నారు కదా కేక్ అనేసి, ఈ కేక్ చేద్దామని చేసేసాను. ఇలా బిస్కెట్స్ అన్నీ మిక్సర్ జార్లోకి వేసేసుకోండి. ఇప్పుడు 2 స్పూన్ల వరకు చక్కెరని వేసేసుకోవాలి. ఇలా చక్కెర వేసుకున్న తర్వాత మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని మనం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని, అలాగే హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసేసుకోవాలి. బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా లేకపోతే ఒక ప్యాకెట్ ఈనో వేసుకోవచ్చండి. నా దగ్గర ఈనో లేదని బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే పాలను వేసుకుంటూ మనం కేక్ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. ఈ కేక్ రెసిపీని నేను యూట్యూబ్లో చూసే చేశానండి, కానీ వాళ్ళకి పర్ఫెక్ట్గానే వచ్చింది. నాకు ఎందుకు ఫ్లాప్ అయిందో తెలియలేదు. ఇలా బ్యాటర్ని అయితే కలుపుకున్నానండి. ఇప్పుడు కేక్ టిన్లోకి ఆయిల్ అండ్ మైదా అప్లై చేసి ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కేక్ బ్యాటర్ని వేసుకోవాలి. ఇలా ఒకసారి ట్యాప్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఒక 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలి. ఇలా 10 నిమిషాల తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న కేక్ బ్యాటర్ని పెట్టేసుకోండి. ఇలా కేక్ బ్యాటర్ పెట్టుకున్న తర్వాత 20 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసేసుకోవాలి. ఇలా నేనైతే 20 నిమిషాలు కుక్ చేసేసుకున్నానండి. మధ్యలో చూస్తే చూడండి, హల్వా టైప్లో వచ్చేసింది కేక్ అనేది. ఒక 10 నిమిషాలు మళ్ళీ బేక్ చేసుకున్నాను. తర్వాత కేక్ చూడండి, ఇలా మనం రివర్స్ చేయగానే మొత్తం బిస్కెట్ పౌడర్ ఎలా ఉంటుందో అలానే అయిపోయింది. ఇలా ఎందుకైందో నాకైతే అస్సలు అర్థం కాలేదండి. బేకింగ్ పౌడర్ ప్లేస్లో ఈనో వేస్తే పర్ఫెక్ట్గా వచ్చేదేమో, నాకైతే అసలు అర్థం కాలేదు ఇలా కేక్ ఎందుకు పాడైందో. నార్మల్ కేక్ ఏది చేసినా పర్ఫెక్ట్గానే వచ్చేదండి. ఈ బిస్కెట్ కేక్ మాత్రం ఇలా అయిపోయింది. ఇక చేసేది ఏం లేక పైన డైరీ మిల్క్ వేసుకొని ఇలా తినేసాము. టేస్ట్ బాగానే ఉంది, కానీ కొంచెం మాడింది, చేదుగా అనిపించిందండి. అసలు ఈ కేక్ ఎందుకు ఫ్లాప్ అయిందో మీరే చెప్పేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.